అందరికీ నమస్కారం. Vinika యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. శ్రీకృష్ణుడి చేతిలో రాధకు పరీక్ష తప్పలేదు. మరి ఈ కథ తెలుసుకుందామా? రాధాకృష్ణుల గురించి ఎన్నెన్నో కథలు ఉన్నాయి. వీరి ప్రేమ అజరామం. ప్రేమకు అసలైన నిర్వచనంగా రాధాకృష్ణుల ప్రేమను అభివర్ణిస్తారు. సాధారణ జనుల పట్ల ఆ కృష్ణుడికి ఎనలేని ప్రేమ, ఆదరణ భావం ఉంటాయి. అలాంటిది కృష్ణుడు కూడా ఎంతగానో ప్రేమించిన రాధ అంటే కృష్ణుడికి ఎంతో ప్రత్యేకం. రాధాదేవిని పరీక్షించాలన్న ఆలోచన ఒకసారి మాధవుడికి కలిగింది. వెంటనే ఆయన ఒక గోప స్త్రీ వేషం ధరించి రాధాదేవిని కలుసుకున్నాడు. మాయా గోపికను చూడగానే రాధాదేవికి ఆమె మీద అభిమానం కలిగింది. ఆమెకు అతిథి మర్యాదలు చేసి, మీ పేరేమిటి, మీరెక్కడ ఉంటారు అని రాధ అడిగింది. మా ఊరు నందపురి, నన్ను గోపాదేవి అని అంటారు అని మాయా గోపిక చెప్పింది. ఆ తర్వాత వాళ్ళిద్దరూ చాలాసేపు ముచ్చట్లాడుకున్నారు. చీకటి పడిపోతుండగా మళ్ళీ రేపు వస్తాను అని చెప్పి మాయా గోపిక వెళ్ళిపోయింది. అన్నమాట ప్రకారం మాయా గోపిక మరునాడు రాధాదేవి దగ్గరకు వెళ్ళి నల్లనయ్య గురించి చాలా పరుషంగా మాట్లాడింది. పొద్దున్నే నేను గోవర్ధన్ గిరి దగ్గర పెరుగు అమ్ముకునేందుకు వెళుతుంటే శ్రీకృష్ణుడు అడ్డు తగిలి నా చేయి పట్టుకున్నాడు. పెళ్లి చేసుకోమని బలవంతం చేశాడు. చేసుకోక చేసుకోక నీ బోటి నల్లవాణ్ణి గొల్లవాణ్ణి చేసుకోవాలా అని నేనంటే కోపంతో నా పెరుగు కుండ కాస్త పగలగొట్టాడు. పెరుగునంతా తాగేశాడు. ఒట్టి అల్లరివాడు. అలాంటి వాణ్ణి పెళ్లి చేసుకొని ఎవరు మాత్రం సుఖపడతారు అంది. ఆ మాటలకు రాధాదేవి చాలా బాధపడింది. అమ్మ, నువ్వు ఆ మహానుభావుని తూలనాడటం భావ్యం కాదు. ధర్మాన్ని స్థాపించేందుకు, అధర్మాన్ని అంతం చేసేందుకు, శిష్టులను రక్షించేందుకు, దుష్టులను శిక్షించడానికి ఉద్భవించాడు ఆయన. అతన్ని నల్లని వాడన్నావు. ఆ నల్లనయ్య అనుగ్రహం వల్లనే మహర్షులు తమలో ఉన్న చీకటి తెరలు తొలగించుకోగలుగుతున్నారు. అది నువ్వు గ్రహించినట్లు లేదు. శ్రీ మహాలక్ష్మిని హృదయాన నిలుపుకున్న ఆ పరిపూర్ణుడు తనకు తానే నిన్ను పెళ్లి చేసుకుంటానంటే అదేదో మహాపచారంగా భావిస్తున్నట్టున్నావు. అంతటి అపురూపమైన అదృష్టం అందరికీ లభిస్తుందా? ఎన్ని వేల జన్మల తపస్సు ఉంటే కానీ వేణుగోపాలుడి అనుగ్రహం లభించదు అంటూ ఉండగానే రాధాదేవి కళ్ళు కన్నీటి కాలువలయ్యాయి. కంఠం కంపించిపోయింది. అరచేతుల్లో ముఖాన్ని కప్పుకొని వెక్కి వెక్కి ఏడ్చింది. మాయాగోపిక రూపంలో ఉన్న శ్రీకృష్ణుడు మందహాసం చేసి ఆమెను దగ్గరకు తీసుకొని గుండెలకు హత్తుకున్నాడు. రాధ ఒళ్ళు పులకరించింది. ఆమెకు దివ్యానుభూతి కలిగింది. కృష్ణ కృష్ణ అంటూనే ఆమె చేతులు రెండు నల్లనయ్య కంఠాన్ని కలువదండల్లా చుట్టేశాయి. ఇలా రాధాకృష్ణుల ప్రేమ గురించి ఎన్నో కథలున్నాయి. ఈ కథ మీకు నచ్చిందా? అయితే ఖచ్చితంగా లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మట్టుగా మర్చిపోకండి. Thank you.